కోట్లుండి కూడా కొందరు రాజకీయ నేతలు కాలేరు. రాజకీయాల్లో గెలుపోటములు కేవలం డబ్బుతోనే సాధ్యం కాదు. ప్రజల అండ ఉన్నవారు, పార్టీ మద్దతు ఉన్నవారు మాత్రమే ఎన్నికల్లో గెలుస్తారు. ఎన్నికల్లో గెలిచే వరకు ఒక పాట, గెలిచిన తర్వాత మరో రీతి. కొందరు నాయకులది ఇలాగే ఉంటుంది. ఏపీలో కూటమి సర్కార్ బంపర్ విక్టరీ తర్వాత అధికార పార్టీ నేతల తీరు వేరన్నట్టుగా సీన్ మారిపోయింది. అసెంబ్లీలో తొలిసారి అడుగుపెట్టిన నెల్లూరు పెద్దారెడ్డి ఇప్పుడు అధికారులకు చుక్కలు చూపిస్తున్నారట. గతంలో అవినీతి విమర్శలతో ఎన్నికల్లో ఓడిన ఎమ్మెల్యేను టార్గెట్ చేయాలని చూస్తున్నా అది సాధ్యం కావడం లేదట. నాటి భూదందాలను నేడు అడ్డుకోవాలని చూస్తున్నా సొంత పార్టీ నేతల నుంచే సహకారం అందడం లేదట. ఎన్నికల్లో వైసీపీ భరతం పడతానని ప్రచారం చేసిన నేత ఇప్పుడు నేల చూపులు చూస్తున్నారట. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో సీన్ రివర్స్ అవుతోందా? ఆ నియోజకవర్గంలో అసలేం జరుగుతోంది?
నెల్లూరు జిల్లా కావలి అసెంబ్లీ నియోజకవర్గం విద్యార్థి రాజకీయాలకు ఖిల్లా, రాజకీయ చైతన్యం కలిగిన నియోజకవర్గం. కావలి మున్సిపాలిటీ నాలుగు మండలాలు అర్బన్ రూరల్ సమ్మేళనం. మాజీ మంత్రి దివంగత నేత కలికి యానాదిరెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రజల హృదయాల్లో చోటు సంపాదిస్తే ఆ తర్వాత ఎవరైనా ఒకసారే గెలిచారు. ఆ సంప్రదాయాన్ని తిరగరాస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రెండుసార్లు జయకేతనం ఎగరేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ప్రతాప్ అవినీతి విమర్శలతో ఆయన ఓటమి పాలయ్యారు. కూటమి అభ్యర్థి దగుమాటి వెంకటకృష్ణారెడ్డికి ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల రికార్డు మెజారిటీతో విజయం సాధించారు. సీన్ కట్ చేస్తే తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన కృష్ణయ్యను అందరూ తక్కువ అంచనా వేశారు. అసెంబ్లీలో అధ్యక్ష అనడం మొదలు ప్రొఫెసర్ నియోజకవర్గంపై అధ్యయనం మొదలు పెట్టేశారట. ఏ వేదిక దొరికినా ప్రజా సమస్యలు, ప్రణాళికల విషయంలో ఎమ్మెల్యే అధికారులకే లెక్కలు చెబుతుండటంతో జిల్లా యంత్రాంగం ముక్కున వేలేసుకుంటుంది. సార్ మైక్ తీసుకున్నాడంటే పుస్తకాలు తిరగడం అధికారుల వంతవుతుంది. ప్రధానంగా పెన్నా డెల్టాపై తొలి సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి స్పీచ్ అధికారుల అంకెల గారడి, నాన్ డెల్టాకు సాగునీటి కేటాయింపులో పెనుమార్పులే సంతరించుకునే పరిస్థితి ఏర్పడిందట. చిట్ట చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తానన్న కావ్య ఎన్నికల హామీకి తొలి అడుగు పడిందని కావలి నియోజకవర్గం రైతన్నలు ఉబ్బితబ్బిబ్బవుతున్నారు. జువ్వలదిన్నె ఫినిషింగ్ హార్బర్ కాంట్రాక్టర్గా అనుకున్న సమయం కంటే ముందే నిర్మాణాన్ని చేపట్టి వేలాది మంది మత్స్యకారుల కుటుంబాల్లో వలసలు నియంత్రించడం ఎమ్మెల్యేకు మంచి మైలేజ్ తెచ్చిపెట్టిందట. ఎన్నికల హామీ నెరవేర్చడంలో తుమ్మలపెంట రోడ్డు నిర్మాణం చేపట్టడం, ఐకానిక్ సెల్ఫీ పాయింట్ కావ్యకు ప్రజల్లో మరింత క్రేజ్ తెచ్చాయట. నెల్లూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు దాదాపు గత టీడీపీ ప్రభుత్వంలో భూసేకరణ పూర్తి కాక ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆలోచనల మేరకు మరికొంత భూమి సేకరణకు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే చకచకా ముందుకు సాగుతుండటంతో రెక్కల విహాంగం త్వరలోనే నింగిలోకి దూసుకుపోతుందన్న ఆలోచన జిల్లావాసుల్లో ఆనందాన్ని నింపుతోందట. రామాయపట్నం పోర్ట్, ఇండోసెల్ సోలార్ పారిశ్రామిక వాడ ఇలా పారిశ్రామిక అభివృద్ధి సైతం జెట్ స్పీడ్తో ముందుకు దూసుకుపోతున్న నేపథ్యంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, స్థానికులకు ఉద్యోగ అవకాశాలపై పారిశ్రామికవేత్తలకు ప్రతిపాదనల ముందు తన ప్రతిపాదనలు స్పష్టంగా పెట్టేస్తున్నారట.
ప్రభుత్వ భూమి, పంట కాల్వల గుంట పోరంబోకులు, వరద కాల్వలు ఆక్రమించి లేఅవుట్లు ఏర్పాటు చేసిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి బినామీలపై ఉక్కుపాదం మోపారట. వంద కోట్ల రూపాయల లంచం ఇస్తానని బేరాలాడినా ఇక్కడ బేరాలు లేవమ్మా అంటూ మహేష్ బాబు డైలాగ్తో వారి చెంప చెల్లు మనిపించేలా చేశారట. జగనన్న మెగా లేఅవుట్ భూసేకరణలో అవినీతి భూమిని చదును చేయడంలో పెద్ద ఎత్తున గ్రావెల్ మాఫియా, నాసిరకం ఇళ్ల నిర్మాణాలు, అసెంబ్లీ వేదికగా మాజీ మంత్రి అవినీతి చిట్టాపై సమగ్రమైన విచారణ చేపట్టాలంటూ ప్రభుత్వాన్ని అభ్యర్థించడంతో జగనన్న మెగా లేఅవుట్ లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారట. కావలి పట్టణం తాగునీటి కష్టాలు, డ్రైనేజ్ వాటర్ శుద్ధి చేసేందుకు గత టీడీపీ ప్రభుత్వంలో అమృత్ పథకం ద్వారా యాభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో ప్రజల దాహర్త తీర్చారని ఆలోచన చేశారు. ఏడు వేల ఏడు వందల పదమూడు ఇళ్లకు డైరెక్టుగా శుద్ధి చేసిన జలాలు నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల మేర పైప్ లైన్ నడపాలనేది ఆ పథక ఉద్దేశం. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డి ఈ పథకాన్ని తుంగలో తొక్కి కాంట్రాక్టర్తో కుమ్మక్కై మూడు వేల మూడు వందల కుళాయి కనెక్షన్లు డెబ్బై ఏడు కిలోమీటర్ల మేర పైప్ లైన్ వేసి పని పూర్తయిందని ఎంబుక్లు రెడీ చేసి బిల్లులు పెట్టేశారట. అమృత్ పథకం ద్వారా పని పూర్తయినప్పటికీ కావలిలో తాగునీటి కష్టాలు తీరకపోవడం, నీటి ట్యాంకులు ఖర్చు సాగుతుండడంపై ఆరా తీసిన ఎమ్మెల్యే దగ్గుమాటికి విస్తుపోయే నిజాలు తెలిసాయట. జిల్లా అధికారులను పెట్టి చివాట్లు పెట్టడంతో బిల్లులు మంజూరు కాకుండా ప్రస్తుతానికి నిలుపుదల చేసి ఉన్నారట. చిక్కంతా ఇక్కడే వచ్చి పడింది. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు నకిలీ మద్యం కేసులో అడ్డంగా బుక్కై దాదాపుగా శిక్ష పడుతుందనుకున్న సమయంలో నాటి టీడీపీ ప్రభుత్వంలో పెద్దన్నలను ప్రసన్నం చేసుకుని గట్టెక్కేశారట. అయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా అక్రమ లేఅవుట్లు, గ్రావెల్ అమృత్ పథకం, జగనన్న మెగా లేఅవుట్ భూసేకరణ ఇలా ఒకటేంటి అందుగలడిందులేడన్నట్టు వెయ్యి కోట్ల అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అవినీతిపై కొరడా జల్పించుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో అవినీతి బట్టబయలవుతుందా లేక మన రాజకీయ నాయకుల సామాజిక వర్గమే కదా అని లైట్ గా టచ్ చేసిపోతారా అన్న డౌట్ పుర ప్రజల్లో మొదలవుతూనే ఉందట. అయితే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభివృద్ధి, పారిశ్రామిక ప్రగతి, వైసీపీ పాలనలో అవినీతి అక్రమాలపై ఉక్కుపాదం మోపుతుంటే సొంత పార్టీలో లోకల్ చికాకులు తెప్పిస్తున్నారట. కొందరు ద్వితీయ శ్రేణి నేతలు ఎమ్మెల్యేకు పక్కలో బల్లెంలా తయారయ్యారట. ఎంత వారికి మంచి చేసి చేరువ చేసుకోవాలని చూసినా వారి వక్రబుద్ధి మార్చుకోవడం లేదట. స్వతహాగా ముక్కుసూటి తత్వం కలిగిన కావ్య కృష్ణారెడ్డి రెండడుగులు వెనక్కి తగ్గి జరుగుతున్న పరిణామాలైతే నిశితంగా పరిశీలిస్తున్నారట. టీడీపీలో లుకలుకలపై విలేకరులు ప్రశ్నించగా చిరునవ్వుతో సమాధానం చెప్పి దాటవేస్తున్నారట. ఎమ్మెల్యే పదవి ఒక ప్రసాదంలాగా భావించాను, దాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు మంచి చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతానంటున్నారట. ఎమ్మెల్యే దగ్గుమాటి పనితీరు పట్ల నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉన్నప్పటికీ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అవినీతి బాగోతాన్ని బట్టబయలు చేస్తారా? ద్వితీయ శ్రేణి నేతల విమర్శలపై కావ్య రియాక్షన్ ఏంటి తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.